కన్యారాశి. కన్యారాశివారు నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల రాశిఫలాలు. చిత్ర రెండు, మూడు, నాలుగు పాదాలు. స్వాతి, విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాలు. ట నవంబర్ ముప్పై రాశిఫలాలు. ఈ రోజు కొత్త అవకాశాలు లభిస్తాయి. గతంలో చేసిన ప్రయత్నాలకు ఫలితాలు రావచ్చు. పని ప్రాంతంలో కొంత ఒత్తిడి ఉన్నా మీకు అనుకూలంగా పరిస్థితులు మారతాయి. ధనం విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసర ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో పెద్దల మాటలకు విలువ ఇస్తే శాంతి ఉంటుంది. ఆరోగ్యం ఫామేనా శరీరంలో అలసట లేదా నిద్రలేమి సమస్యలు రావచ్చు. అభివృద్ధి రంగాలు: ఉద్యోగం, విద్య. శుభ సంఖ్య ఐదు, శుభరంగు ఆకుపచ్చ. డిసెంబర్ ఒకటి రాశిఫలాలు. ఈ రోజు మీకు సహాయం చెయ్యదలుచుకున్నవారు ముందుకు వస్తారు. వ్యాపారులకు లాభదాయకమైన ఒప్పందాలు రావచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు ఇచ్చే అవకాశం. విద్యార్థులకు మంచి కాన్సంట్రేషన్ ఉంటుంది. ప్రేమ వివాహం విషయంలో సానుకూల మార్పులు. శుభ సంఖ్య మూడు, శుభరంగు తెలుపు. ట డిసెంబర్ రెండు రాశిఫలాలు. ఈ రోజు కొంత ఆతురతతో చర్యలు తీసుకోకుండా సహనం వహించాలి. ధనం విషయంలో పెట్టుబడులు జాగ్రత్తగా వేయాలి. కుటుంబంలో కొంత తగువులు రావచ్చు, కాని సాయంత్రానికి సర్దుకుంటాయి. ఆరోగ్యం ఫామేనా గ్యాస్, మలబద్ధకం లేదా నర్వ్ ఒత్తిడి సమస్యలు రావచ్చు. శుభ సంఖ్య తొమ్మిది, శుభరంగు నీలం. ట డిసెంబర్ మూడు రాశిఫలాలు. మీ ప్రతిభను బయటపెట్టడానికి మంచి సమయం. ఉద్యోగం ఫామేనా కొత్త ప్రాజెక్ట్లో ముందంజ. వ్యాపారంలో అడ్డంకులు తొలగుతాయి. ప్రేమ ఫామేనా మంచి పరిచయాలు ఏర్పడే అవకాశం. సామాజిక గౌరవం పెరుగుతుంది. శుభ సంఖ్య ఆరు, శుభరంగు పసుపు. టా డిసెంబర్ నాలుగు రాశిఫలాలు. ఈ రోజు అదృష్టం బలంగా పనిచేస్తుంది. మీరు చేసే ప్రతి పని సరైన ఫలితాలను ఇస్తుంది. విదేశీ అవకాశాలు, ఆన్లైన్ బిజినెస్, ప్రాపర్టీ సంబంధిత పనులకు అనుకూలమైన రోజు. ఆధ్యాత్మిక చింతనలు పెరుగుతాయి. ఆరోగ్యం మంచిదే. శుభ సంఖ్య ఒకటి, శుభరంగు ఎరుపు. టా మొత్తం ఐదు రోజుల ఫలితాల సారాంశం. రంగం ఫలితం. ఉద్యోగం అభివృద్ధి, కొత్త అవకాశాలు. వ్యాపారం లాభం, ఒప్పందాలు. ప్రేమ దాంపత్యం అవగాహన పెరుగుతుంది. ఆరోగ్యం చిన్న సమస్యలు తప్ప పెద్ద సమస్యలు లేవు. ధనం జాగ్రత్త అవసరం. పరిహారం శుభసూచనలు. ప్రతిరోజు విష్ణు సహస్రనామం లేదా లక్ష్మీదేవి స్తోత్రం పఠించాలి. బుధవారం పచ్చపండు లేదా బెల్లం పంచడం మంచిది. తులసి నీరు త్రాగడం అదృష్టం పెంచుతుంది.
కన్యరాశి ప్రత్యేకత ఇంట్రొడక్షన్. కన్యరాశివారు లక్ష్య సాధకులు, శ్రమశీలులు, ఆలోచనల్లో స్పష్టత ఉన్నవారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే అది పూర్తయ్యే వరకు వెనక్కి తగ్గరు. పని పట్ల అంకితభావం, నియమం, క్రమశిక్షణ, సంప్రదాయాలు, ఆచారాలు, విలువలు వీటిమీదే వీరి జీవితం నడుస్తుంది. బుధగ్రహం అధిపతి కావడంతో జ్ఞానం, లెక్కలు, పరిశీలన, విశ్లేషణ వీరి సహజ లక్షణాలు. ఈ ఐదు రోజులలో గ్రహస్థితులు, బుధుడి శుభఫలాలు, చంద్రప్రభావం, శుక్రుడి సంచారం వలన కన్యరాశివారికి ప్రత్యేక మద్దతు ఇస్తున్నాయి. రాజయోగం, ధనయోగం, అవకాశాల ప్రారంభం, శ్రమకు ఫలితం వంటి మంచి ప్రయోజనాలు లభించే కాలమిది. స్టార్ నవంబర్ ముప్పై నుండి డిసెంబర్ నాలుగు వరకు లోతైన ఫలితాలు. పిన్ ఉద్యోగ, వృత్తి ఫలితాలు. ఈ ఐదు రోజులు ఉద్యోగస్తులకు అత్యంత కీలకమైనవి. వీరికి గత వారాల్లో వచ్చిన ఒత్తిడి తగ్గుతుంది, మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. ప్రధాన ముఖ్యాంశాలు: కొత్త బాధ్యతలు, పదోన్నతి, ప్రమోషన్, శాలరీ ఇంక్రిమెంట్ అవకాశాలు బలంగా ఉన్నాయి. కొత్త కంపెనీలు లేదా ఇతర విభాగాల నుండి కాల్స్, మైళ్ల ద్వారా అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభను గుర్తించే అవకాశం ఈ రోజుల్లో మీ ముందుకు వస్తుంది. ముఖ్యంగా I T, software, medical, accounts, government, sales, analysis, research and teaching రంగాల్లో మంచి వృద్ధి. జాగ్రత్తలు: తొందరపడి నిర్ణయాలు తీసుకోరాదు. మాటలలో స్పష్టత ఉండాలి. ఎవరి పట్ల ద్వేషం పెంచుకోకండి. ఉద్యోగ సూచన: ఈ రోజుల్లో ఫైల్ చేయబోయే రెజ్యూమ్, ఇంటర్వ్యూ, ప్రాజెక్ట్ లేదా ప్రెజెంటేషన్ అద్భుత ఫలితాలను ఇస్తుంది. వ్యాపారం అండ్ ఫైనాన్స్ ఫలితాలు. వ్యాపారం చేస్తున్న కన్యరాశివారికి పాత అడ్డంకులు తొలగి వేగంగా పురోగతి వేయే అవకాశం ఉంటుంది. ప్రధాన ప్రయోజనాలు: కొత్త కాంట్రాక్టులు, ఇన్వెస్టర్లు, భాగస్వామ్య ప్రాజెక్టులు మీ వైపు వస్తాయి. లాభాలు పెరుగుతాయి. నిలిచిపోయిన డబ్బులు తిరిగి రావచ్చు. Online trading, digital marketing, consultancy, real estate వంటి రంగాల్లో వృద్ధి. ధనయోగం. డిసెంబర్ మూడు మరియు నాలుగు తేదీలు ముఖ్యంగా ధనయోగానికి అత్యుత్తమం. కొనుగోలు, బంగారం పెట్టుబడి, భూమి, ఇల్లుల కొనుగోలుకు శుభం. జాగ్రత్త: డిసెంబర్ రెండున పెట్టుబడులు కాస్త జాగ్రత్తగా చెయ్యాలి. ప్రేమ దాంపత్యం. ఈ రోజుల్లో ప్రేమ సంబంధాలలో అవగాహన, బంధం, నమ్మకం పెరుగుతుంది. ప్రేమికులకు సమస్యలు, అపోహలు తొలగుతాయి. కొత్త పరిచయాలు ప్రేమగా మారే సూచనలు. ఏకపక్ష ప్రేమలో ఉన్నవారికి మంచి జవాబు లభించవచ్చు. దాంపత్య జీవితం. భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. కుటుంబ కార్యక్రమాలు, ప్రయాణాలు, వేడుకలు.
కుటుంబ కార్యక్రమాల్లో మీ జరుగు పాత్ర ముఖ్యమవుతుంది. సలహా: కుటుంబంలో కొంత శాంతి అవసరం, వాగ్వాదాలు నివారించండి. ఆరోగ్య ఫలితాలు. సాధారణంగా ఆరోగ్యం మంచిగానే ఉంటుంది. ఎవరికీ కొంత ఇబ్బంది, బీపీ, నర్వస్ టెన్షన్, డైజెషన్ సమస్యలు, నిద్రలేమి, అలసట. పరిహారం: ఎక్కువ నీరు త్రాగడం, మంచి నిద్ర, గ్రీన్ టీ లేదా తులసి టీ ఉపయోగపడుతుంది. విదేశీ ప్రయాణ ఫలాలు. విదేశాలకు వెళ్లాలనుకునేవారు ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలి. ముఖ్య ప్రయోజనాలు: విదేశీ ఉద్యోగాలు, స్టూడెంట్ వీసాలు, బిజినెస్ ట్రిప్స్, ఎన్ఆర్ఐ సంబంధాలు. డిసెంబర్ నాలుగు తేదీ అత్యుత్తమం. ఆధ్యాత్మిక ఫలాలు, పరిహారాలు. ఈ రోజుల్లో ఆధ్యాత్మిక భావనలు పెరుగుతాయి. దేవత సూచన: బుధగ్రహం కారకుడు, శ్రీ మహావిష్ణువు స్తోత్రం, విష్ణు సహస్రనామం, శ్రీ లక్ష్మీ అష్టోత్తరం. రత్నం రత్నం పచ్చరత్నం, ఎమెరాల్డ్ బుధవారం ధరించగలరు. దానం: పచ్చ పండ్లు, బెల్లం, పసుపు. మొత్తం ఐదు రోజుల సారాంశం. విభాగం: ఫలితాలు. ఉద్యోగం: పదోన్నతి, కొత్త అవకాశాలు. వ్యాపారం: లాభాలు, ఒప్పందాలు. ప్రేమ: బలమైన అనుబంధం. ధనం: వృద్ధి. ఆరోగ్యం: చిన్న సమస్యలు తప్ప పెద్దదేమీ లేదు. అదృష్టం బలంగా ఉంటుంది. శుభ రంగులు, సంఖ్యలు. తేదీ, శుభ రంగు, శుభ సంఖ్య. నవంబర్ ముప్పై గ్రీన్ ఐదు, డిసెంబర్ ఒకటి వైట్ మూడు, డిసెంబర్ రెండు బ్లూ తొమ్మిది, డిసెంబర్ మూడు ఎలో ఆరు, డిసెంబర్ నాలుగు రెడ్ ఒకటి. ఇరవై ఏడు నక్షత్రాల ప్రకారం కన్యారాశివారికి ప్రత్యేక జాతకం. కుటుంబ జీవితం సుదీర్ఘ విశ్లేషణ. ఉద్యోగం, వ్యాపారంలో వృద్ధి దశలు, పిల్లల ఫలాలు, విదేశీ యోగాలు, శత్రుగ్రహాల ప్రభావం అండ్ ప్రత్యుత్తరాలు, రత్నాలు, వాస్తు రహస్యాలు, కన్యారాశివారి భవిష్య ఇవాల్వింగ్ పథం. కన్యారాశిలో ఉన్న నక్షత్రాల ఫలాలు. కన్యారాశిలో మూడు నక్షత్రాలు ముఖ్యంగా ఉంటాయి. ఒకటి ఉత్తర నక్షత్రం, మూడు నాలుగు పాదాలు. ఈ నక్షత్రం వారు ప్రతిష్ఠ అండ్ గౌరవం జీవితంలో పొందుతారు. పేదరికం నుంచి పెద్ద స్థాయికి ఎదగగలరు. మాటకు విలువ ఉండే వ్యక్తులు. కుటుంబానికి నాయకత్వం. ఉద్యోగంలో ఉన్నత స్థాయి అధికారి అవుతారు. కష్టకాలం, ప్రేమ, వివాహంలో ఆపదలు. ఉత్తమం పవిత్ర హృదయం, మంచి కుటుంబ జీవితం. రెండు హస్త నక్షత్రం, ఒకటి నుంచి నాలుగు పాదాలు. ఈ నక్షత్రం వారు జీవితంలో అత్యంత పటిష్టంగా ఎదిగి మంచి ఆదాయం, ప్రాచుర్యం, కళలు, చేతిపనులు, నిర్మాణం, ఎడ్యుకేషన్ రంగాలలో రాజులు. శత్రువులపై విజయం. నెగటివ్ పాయింట్స్: అతి ఆలోచన, ఒత్తిడి. మూలశక్తి సృజనాత్మకత అండ్ ప్రణాళిక.
మూడు చిత్ర నక్షత్రం ఒకటి రెండు పాదాలు మాత్రమే కన్యారాశి. ఈ నక్షత్రం వారు గొప్ప నాయకులు. ఏ రంగంలో ఉన్నా టాప్ స్థానంలో నిలుస్తారు. క్రియేటివ్, బలమైన వైఖరి, ధైర్యవంతులు, రిస్క్ తీసే శక్తి. కష్టాలు: ప్రేమలో ఈర్ష్య, క్రోధం నియంత్రించాలి. ప్రత్యేక విశేషం ఆధ్యాత్మిక శక్తి. కుటుంబ జీవితం. కన్యారాశివారు కుటుంబంలో అవసరమైనప్పుడు ముందుగా నిలబడే వ్యక్తులు. బంధువులు, కుటుంబ పెద్దలు, అన్నదమ్ముల మధ్య గౌరవం సంపాదిస్తారు. కుటుంబ సమస్యలను పరిష్కరించే వ్యక్తి. ప్రేమను మాటలతో కాకుండా పనులతో చూపిస్తారు. దాంపత్య జీవితం. ఆలస్యంగా పెళ్లి అయ్యే సూచన. పెళ్లి తర్వాత మంచి భాగస్వామ్యం, అధిక ప్రేమ, పరిరక్షక స్వభావం. జంట మధ్య చిన్న చిన్న తగాదాలు ఎక్కువ, తరువాత బంధం మరింత బలపడుతుంది. పిల్లల భాగ్యం. కన్యారాశివారికి మొదటి సంతానం జీవితం మార్చే శుభ సంకేతం. పిల్లలు తెలివైన, ప్రతిభావంతులు, విద్యలో అగ్రగాములు. పిల్లలతో ఆప్యాయత ఎక్కువ. విదేశీ యోగాలు. కన్యారాశివారికి విదేశీ యోగం బలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణ అవకాశాలు, ఉన్నత విద్య, ఉద్యోగం, రీసెర్చ్, ప్రాజెక్ట్ వర్క్, బిజినెస్. శత్రుగ్రహాల ప్రభావం అండ్ ప్రత్యుత్తరాలు. ఉద్యోగం అండ్ వృద్ధి దశలు. కన్యారాశివారి కెరీర్ మూడు దశల్లో విపరీతంగా ఎదుగుతుంది. దశ, వయసు, ఫలితం. మొదటి పోరాట దశ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది. పునాది, కష్టాలు, అనుభవం. ఎదుగుదల దశ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు. ప్రఖ్యాతి, స్థిరమైన అభివృద్ధి. శిఖర దశ ముప్పై ఆరు యాభై. పెద్ద స్థాయి సక్సెస్. వ్యాపారంలో వృద్ధి. వ్యాపారంలో మొదట నెమ్మదిగా ఉంటుంది, తరువాత రాకెట్ వేగంతో ఎదుగుతుంది. అత్యుత్తమ వ్యాపారాలు: pharma and medical, technology, retail and food chain, auditing, finance, consultancy, real estate, నిర్మాణం, విద్య, కోచింగ్. శత్రుగ్రహాల ప్రభావం. కన్యారాశిపై ముఖ్యంగా ప్రభావం చూపే శత్రుగ్రహాలు రాహు, శని, కేతు. ఇవి వచ్చినప్పుడు అపజయం, ఆరోగ్య సమస్యలు, మనసులో టెన్షన్, శత్రువు కుట్రలు. నివారణలు: శనిగ్రహ పూజ, నువ్వుల నూనె దీపం, హనుమాన్ చాలీసా, శుక్రవారం దుర్గాపూజ, గడ్డి తినే పశువులకు గడ్డిదానం. రత్నాలు అండ్ వాస్తు రహస్యాలు. రత్నం ప్రయోజనం: ఎమరాల్డ్ అండ్ పచ్చరత్నం బుధుడి దోషాల నివారణ, కెరీర్ వృద్ధి. వజ్రం, డైమండ్ ప్రేమ, ఆకర్షణ, శుక్రబలం. గోమేధికం రాహు ప్రభావం నుంచి రక్షణ, కేతు కోసం వైడూర్యం, మానసిక శాంతి. వాస్తు లక్కీ దిశలు: ఉత్తరం అండ్ ఈశాన్యం. లక్కీ రంగులు: పచ్చ, నీలం, తెలుపు. ఆధ్యాత్మిక శక్తి.
కన్యారాశివారు పుట్టుకతోనే అంత శక్తి కలవారు. భవిష్యత్తు అంచనా వేయగలరు. ధ్యానం అండ్ యోగాలో అద్భుత ఫలితాలు పొందుతారు. ప్రత్యేక ఉపాసన శ్రీ హయగ్రీవ, హనుమాన్, మహాలక్ష్మి, దుర్గాదేవి. జీవితతత్వం: ఎదురెదురుగా పోరాడి గెలిచే రాశి కన్యారాశి. జీవితం మీకు అడ్డంకులిస్తుంది, కాని వాటిని బంగారంగా మార్చే శక్తి మీలో ఉంది. శత్రుగ్రహాలు. కన్యారాశివారు జన్మతోనే నాయకులు. నెమ్మదిగా ఎదిగినా చివరికి అగ్రస్థానంలో ఉండేవారు. సేవ చేసే మనసు, భగవాన్ ఆశీర్వాదం ఉన్న రాశి. మీ విజయకాలం దగ్గరలోనే ఉంది. మీపై విశ్వాసం ఉంచండి. కన్యారాశివారు శని, బుధగ్రహ ప్రభావం అధికంగా ఉండే రాశి. బుధగ్రహం తెలివి, మాట, వాణిజ్యం, ఆలోచనల స్పష్టత, ప్రణాళికలు, లెక్కలు, శాస్త్రవిద్యా ప్రగతి, వైద్యరంగం, రచన, బుక్ పబ్లిషింగ్, స్టాక్ మార్కెట్ అంచనాలు, కంప్యూటర్ టెక్నాలజీ వంటి రంగాల్లో అత్యధిక శక్తిని ఇస్తుంది. ఈ భాగంలో కన్యారాశివారి ఆత్మవికాసం, భవిష్య దిశ, ఆధ్యాత్మిక శక్తి, కుటుంబం, స్నేహితులు, ప్రేమ, దంపతుల అనురాగం, పిల్లల అభివృద్ధి, ఆరోగ్యం, అంతరంగ శక్తి తదితర అంశాలపై లోతుగా మాట్లాడుకుందాం. గ్రామ్ వన్ ఆత్మశక్తి, అంతరంగ శక్తి విశ్లేషణ. కన్యారాశివారు వెలుపల ప్రశాంతంగా ఉంటారు, కాని అంతర్గతంగా గగనంగా ఆలోచిస్తారు. వారి మస్తిష్కం ఎల్లప్పుడూ విశ్లేషణలో నిమగ్నంగా ఉంటుంది. వారికి మూడు ముఖ్య లక్షణాలు ఉంటాయి. డాష్ వన్ సహజ విమర్శన శక్తి. ఏ పని చూసినా ఎలా మరింత మెరుగ్గా చేయవచ్చు అనే భావం. దీనివలన వారి జీవితంలో పర్ఫెక్షన్ కనిపిస్తుంది. డాష్ టూ క్రమశిక్షణ. వారికి సమయం అమూల్యం. సమయాన్ని వృధా చెయ్యడం వీరికి అసహ్యం. డాష్ త్రీ సేవాభావం. ఇతరులరు సహాయపడడంలో ఇష్టపడతారు, కాని వారి మంచితనం చాలాసార్లు గుర్తింపు పొందదు. అంతరంగ బలహీనతలు: భయం, ఆందోళనలు, స్వీయ విమర్శ అధికం, చిన్న చిన్న విషయాలను ఎక్కువగా మనసులో పెట్టుకోవడం, ఒంటరితనం వీరికి అతిపెద్ద శత్రువు. గ్రామ్ టూ కుటుంబ జీవితం. కన్యారాశివారు కుటుంబ పట్ల చాలా బాధ్యత గల వ్యక్తులు. కుటుంబ సభ్యుల కోసం ఏమైనా త్యాగం చేసేందుకు సిద్ధపడతారు. కుటుంబ సంబంధాల గురించి ముఖ్య లక్షణాలు: సమయపాలన కలిగిన వ్యక్తి. మాట తీరు నేరుగా ఉండడం వల్ల అపార్థాలు ఏర్పడే అవకాశం. పెద్దలకు గౌరవం, చిన్నవారికి ప్రేమ. కుటుంబంలో ముఖ్య పాత్ర. సమస్యలు వచ్చినప్పుడు అందరినీ ఒక్కటిగా నిలబెట్టే వ్యక్తి. గ్రామ్ త్రీ ప్రేమ అండ్ దాంపత్య జీవితం. కన్యారాశివారు ప్రేమలో నమ్మకాన్ని అత్యంత గౌరవిస్తారు. మాటల కన్నా పనితో ప్రేమను చూపుతారు. ప్రేమ స్వభావం: నిజాయితీ, పరిశుభ్రత, స్పష్టత.
భావోద్వేగాలను బయటపెట్టడంలో కొద్దిగా వెనక్కి. దంపతుల అనురాగం. ఇవాళ కంటే రేపటి మంచి గురించి ఆలోచించే జీవిత భాగస్వామి. కాని అలుపెరుగని ఆలోచనల వల్ల సంబంధంలో ఒత్తిడి రావచ్చు. పరిష్కారం: మనసులోని మాటను చెప్పడం నేర్చుకోవాలి. గ్రామ్ ఫోర్ విద్య అండ్ కెరియర్ పురోగతి. కన్యారాశివారు విద్యలో అద్భుత ప్రతిభ చూపుతారు. శ్రేష్టమైన విద్య రంగాలు: Medical and pharmacy, chartered accounting, finance, computer engineering, software, digital media designing, advocacy, law, రాత, పబ్లిషింగ్, జర్నలిజం. ఉద్యోగం, వ్యాపారం: Office management positions, bank and ప్రభుత్వ పరీక్షలలో విజయం. విదేశీయ విద్య, విదేశీ ఉద్యోగాలు సాధ్యం. వ్యాపారంలో భాగస్వామ్యం మంచిది కాదు, ఒంటరిగా చేయడం ఉత్తమం. గ్రామ్ ఫైవ్ ఆర్థికాభివృద్ధి. కష్టం చేసి సంపాదించే ధనం ఎక్కువ కాలం నిలుస్తుంది. అయితే భావోద్వేగంతో చేసే పెట్టుబడులు నష్టాన్ని తెచ్చే ప్రమాదం ఉంది. డబ్బు పెరుగుదలకు శుభ విధానాలు: సేవింగ్స్ ప్లాన్, బంగారం, స్థిరాస్తి పెట్టుబడి, భూమి కొనుగోలు అనుకూలం. అతిగా అప్పులు చెయ్యొద్దు. గ్రామ్ సిక్స్ ఆరోగ్యం. బలహీన స్థానాలు: కడుపు, జీర్ణక్రియ సమస్యలు, నర్వస్ టెన్షన్, రక్తపోటు మార్పులు. పరిష్కారాలు: యోగా, ధ్యానం, ప్రాణాయామం, ప్రతిరోజు నడక, నిద్ర పట్ల శ్రద్ధ. గ్రామ్ సెవెన్ ఆధ్యాత్మికత. ప్రార్థన, మంత్రోచ్చారణ, శుభకార్యాలలో పాల్గొంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శుభదేవత శ్రీ విష్ణువు. శుభవాక్యమంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. శుభరత్నం పచ్చరాయి. శుభదినాలు బుధవారం, శుక్రవారం. గ్రామ్ ఎయిట్ స్నేహితుల గురించి. విశ్వసనీయమైన స్నేహితుడు. కాని ప్రతి ఒక్కరినీ నమ్మరు. స్నేహం చేసిన వ్యక్తికి పూర్తిగా అంకితమవుతారు. గ్రామ్ నైన్ ప్రత్యేక శుభసూచనలు. శుభాంశాలు వివరాలు. శుభరంగులు పచ్చ, పసుపు, తెలుపు. శుభ సంఖ్యలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. శుభ దిక్కు ఉత్తరం. శుభ పువ్వు తులసి, కమలం. గ్రామ్ టెన్ వచ్చే కాలంలో ప్రత్యేక అవకాశాలు. ఇంటి మార్పు, కొత్త ఆస్తి లాభం, ఉద్యోగ ప్రమోషన్ అవకాశాలు, పాత సమస్యల పరిష్కారం, విదేశీ ప్రయాణం. గ్రామ్ ఎవెన్ చివరి సంక్షిప్త సందేశం. బలంగా నిలబడి పోరాడే రాశి కన్య. త్యాగానికి విలువ తప్పక లభిస్తుంది. మనసులోని మాట పంచుకుంటే సంబంధాలు మరింత బలపడతాయి. సంకల్పం బలంగా ఉన్నంత వరకు విజయాలు ఆపలేవు.
కన్యారాశివారికి ప్రధాన అధిపతి బుధుడు. బుధుడు ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు జీవితం ఘనత, గౌరవం, ప్రతిష్ఠ, తెలివి, మాటతీరు, వ్యాపార పురోగతి, ఉద్యోగంలో ప్రమోషన్, విద్యలో అగ్రస్థానం అందిస్తుంది.
కానీ బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఆందోళన, అనుమానం, మానసిక ఒత్తిడి, సంబంధాల్లో అపార్థాలు, ఆరోగ్య లోపాల వంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఈ భాగంలో కన్యారాశివారికి శాస్త్రీయ జ్యోతిష్య విశ్లేషణతో పాటు ఆధ్యాత్మిక చికిత్సలు, రక్షణ మార్గాలు, గ్రహ ప్రభావాలు, శుభయోగాలు, దోష పరిహారాలు గురించి లోతుగా వివరిస్తాం. దీర్ఘం. ఒకటి, బుధగ్రహ ప్రభావం. శుభంగా ఉండే సూచనలు: మాట్లాడే మాటలో ఆకర్షణ, తెలివి, లెక్కలలో అగ్రగామిత్వం, కమ్యూనికేషన్ స్కిల్స్ ద్వారానే విజయం, ఉద్యోగం వ్యాపారంలో వేగంగా ఎదగడం. వార్నింగ్: బలహీన బుధుడి సూచనలు: అనవసర ఆలోచనలు, భయం, ఆత్మవిశ్వాసం కొరత, ఒత్తిడి, అలసట, నిద్ర సమస్యలు. పరిష్కారం: ఓం బుధాయ నమః మంత్రం బుధవారం నూట ఎనిమిది సార్లు జపించాలి. రెండు, చంద్రప్రభావం, భావోద్వేగాల శక్తి. కన్యారాశివారిని భావోద్వేగాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. చంద్రుని ప్రభావం ఉండే రోజుల్లో వారు అపురూపమైన నిర్ణయాలు తీసుకుంటారు. శుభఫలం: అంతరంగ బలం, ఆత్మవికాసం, కుటుంబ శాంతి. దోషం కలిగితే దుఃఖభావన, స్వయాన్ని తప్పు అనుకోవడం, ఒంటరితనం. పరిష్కారం: సోమవారం పాలతోనైనా గూడుపూలతో శ్రీ శివుడికి అభిషేకం. మూడు, కుజుడు అంగారకుడు, నిర్ణయశక్తి. బలమైన కుజుడు ధైర్యం, నాయకత్వం, వ్యాపార విజయాలు, శరీర బలం. బలహీన కుజుడు సమస్యలు తెస్తుంది. కోపం, ఆవేశం, అనవసర తగాదాలు. మంత్రం: ఓం అంగారకాయ నమః మంగళవారం ఇరవై ఒక్కసార్లు. నాలుగు, శని ప్రభావం, కర్మపాఠాలు. శని కన్యారాశికి క్రమశిక్షణ, శ్రమ ద్వారా పురస్కారమిస్తాడు. పరీక్షించతాడు కాని వదలడు. శుభంగా ఉన్నప్పుడు భారీ సక్సెస్, సమాజంలో గౌరవం, అధికార స్థానాలు. దోషం ఉన్నప్పుడు ఆలస్యం, ఒత్తిడి, బాధ్యతలు ఎక్కువ. పరిష్కారం: శనివారం నల్ల నువ్వులు దానం, పేదలకు భోజనం పెట్టడం. పది, కన్యారాశివారు జన్మించిన నక్షత్రాల లక్షణాలు. నక్షత్రం, స్వభావం, ప్రత్యేకత. ఉత్తర ఫాల్గున ధైర్యం, నిజాయితీ, నాయకత్వం. హస్తం బుద్ధి అండ్ మాటతీరులో శక్తి, కొత్త సృష్టి, డిజైనింగ్. చిత్త ఆకర్షణ అండ్ కళా ప్రతిభ, ఫేమ్ అండ్ పేరు. తొమ్మిది, భాగ్యయోగాలు. యోగం ఫలితం: బుధ శుక్రయోగం ప్రేమ, కళ, సంపద. బుధ గురుయోగం విద్య అండ్ ఉన్నత పదవి. బుధ రాహుయోగం విదేశీ అవకాశాలు. ఎనిమిది, దోషాలు పరిహారాలు. దోషం లక్షణాలు పరిహారం. చెవ్వాయి మంగళదోషం, వివాహ ఆలస్యం, హనుమాన్ చాలీసా. రాహుకేతు దోషం అనుమానాలు, అడ్డంకులు, సర్పసంస్కార పూజ. శనిదోషం ఆలస్యం, శని తైలాభిషేకం.
ఏడు రాశి రహస్య బలములు. సూక్ష్మ పరిశీలన, నిశిత విశ్లేషణ, అసాధారణ తెలివితేటలు, కష్ట ప్రయాస, పరిపూర్ణత సాధనం. ఆరు భాగ్యయోగాలు. యోగం ఫలితం బుధ శుక్రయోగం, ప్రేమ, కళ, సంపద. బుధ గురుయోగం, విద్య అండ్ ఉన్నత పదవి. బుధ రాహుయోగం, విదేశీ అవకాశాలు. ఏడు దోషాలు పరిహారాలు. దోషం లక్షణాలు పరిహారం. చెవ్వాయి మంగళదోషం, వివాహ ఆలస్యం, హనుమాన్ చాలీసా. రాహుకేతు దోషం, అనుమానాలు, అడ్డంకులు, సర్పసంస్కార పూజ. శని దోషం, ఆలస్యం, శని తైలాభిషేకం. ఎనిమిది రాశి రహస్య బలములు. సూక్ష్మ పరిశీలన, నిశిత విశ్లేషణ, అసాధారణ తెలివితేటలు, కష్ట ప్రయాస, పరిపూర్ణత సాధనం. తొమ్మిది తప్పించుకోవలసిన బలహీనతలు. బలహీనత పరిష్కారం అధిక ఆలోచనలు, ధ్యానం, విమర్శక దృష్టి, క్షమాభావం, ఒంటరితనం, సంబంధాలపై ప్రేమ. పది ఆధ్యాత్మిక శుభచికిత్సలు. దినచర్యలు. ఉదయం సూర్య నమస్కారం, రాత్రి పది తరువాత ఆలోచనల్ని ఆపాలి. ప్రకృతి సమీపంలో సమయం గడపాలి. శుభదేవత శ్రీ మహావిష్ణువు, లక్ష్మీనారాయణుడు. శుభరత్నం పచ్చరాయి, చిన్న వేళ్లలో ధారణ. భవిష్య దిశ, రాబోయే ఫలాలు. రెండు వేల ఇరవై ఆరు నాటికి పెద్ద ఆర్థిక పురోగతి, విదేశీ అవకాశాలు, వ్యాపార విస్తరణ, కుటుంబంలో శుభవార్త, స్తబ్దమైన జీవితం పట్ల చలనం. చివరి సారాంశ సందేశం. కన్యారాశి వారికి జీవితం ఆలస్యంగా కానీ అద్భుతంగా వికసిస్తుంది. విజయానికి దగ్గరలో ఉన్నప్పుడు పరీక్షలు కఠినంగా ఉంటాయి. అంతరంగ ధైర్యం నిలబెడితే శని స్వయంగా విజయమిస్తాడు.